ఓకే, ఈ వీడియోలో మనం కాంగ్రెన్సీ గురించి ఎక్స్ప్లెయిన్ చేసుకున్నాం. ఓకే, ప్రీవియస్ వీడియోలోకి వచ్చి similarity rules గురించి ఎక్స్ప్లెయిన్ చేసుకున్నాం. ఓకే, ఈ వీడియోలో మనం కాంగ్రెంట్ రూల్స్ గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తాం. కాంగ్రెంట్ రూల్స్ ఏంటి, అసలు కాంగ్రెంట్ రూల్స్ ఎలా ఉంటాయి ఏంటి అనేది ఒకసారి నీట్గా చూద్దాం. అసలు కాంగ్రెంట్ రూల్స్ ఏంటి, అసలు కాంగ్రెన్సీ అంటే ఏంటి, కాంగ్రెన్సీ అంటే ఏంటో చెక్ చేయాలంటే ఫస్ట్ వీడియో వెళ్ళి, ఇది థర్డ్ వీడియో, ఇక ఫస్ట్ వీడియో నుంచి చెక్ చేయండి. ఓకే, చెక్ చేసినట్టయితే మీకు ప్రతిదీ ఎక్కడ డౌట్ లేకుండా క్లారిటీగా ఉంటుంది. ఈ థర్డ్ వీడియో చూస్తున్నారు. ఓకే, ఇప్పుడు ఇందులో కాంగ్రెంటరీ రూల్స్ గురించి చూద్దాం. కాంగ్రెంటరీ రూల్స్ అంటే ఒక టూ triangles మనం కాంగ్రెంట్ అని ప్రూవ్ చేయాలి అంటే మన దగ్గర ఉన్న రూల్స్ ఏంటి, ఆ కాంగ్రెంట్ రూల్స్ని క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేద్దాం. ఓకేనా, చూద్దాం. కాంగ్రెంట్ రూల్స్కి వచ్చేటప్పటికి ఇక్కడ side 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 congruency and side angle side congruency. Okay, clear? Next, side side angle congruency. Next, angle side angle congruency. Next, angle angle side congruency. Next, R.H.S congruency. R.H.S congruency. ఇలా ఈ కాంగ్రెన్సీ రూల్స్ అనేవి మనకి 6 రూల్స్ ఉన్నాయి. ఒకటి ఇంకొకటి ఉంటుంది కానీ అది పనిచేయదు మనకి. యాంగిల్ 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 ఇది సిమిలారిటీకి మాత్రమే పనిచేస్తుంది. ఇది సిమిలారిటీకే పనిచేస్తుంది, కాంగ్రెన్సీకి పనిచేయదు. ఇది ఎందుకు కాంగ్రెన్సీకి పనిచేయదు అంటే ఇది కాంగ్రెన్సీకి పనిచేయకపోవడానికి కారణం. ఇదే కాంగ్రెన్సీకి ఎందుకు పనిచేయదో చూద్దాం. అంటే కాంగ్రెన్సీకి పనిచేయలేదు అంటే ఎందుకు పనిచేయదు చెప్పండి సార్ ఒకసారి అంటే చూడండి, ఒకసారి చూస్తే దీనికి క్లారిటీ వస్తుంది. 2 triangles ఉన్నాయి, సపోజ్ 2 triangles ఉన్నాయి.
ఇది ఈక్విలేటెడ్ triangle, ఇది ఈక్విలేటెడ్ triangle అనుకుందాం. ABC and PQR ఈ రెండు కూడా ఈక్విలేటెడ్ triangles అనుకుందాం. అప్పుడు ఈచ్ యాంగిల్ ఎంత? 60 డిగ్రీస్. ఈక్విలేటెడ్ triangles అంటే సిక్స్ సైడ్స్ ఈక్వల్ గా ఉండే triangle ని ఈక్విలేటెడ్ triangle అంటాం. ఇది ఇందులో కూడా 6 60 degree, 60 degree, 60 degree ఉంటుంది. Equilateral triangle each angle, equilateral triangle each angle ఇప్పుడు 60 డిగ్రీస్ ఉంటుంది. ఇప్పుడు చూడండి, కరస్పాండింగ్ యాంగిల్స్ ఎలా ఉన్నాయి? ఈక్వల్ గా ఉన్నాయి. మరి కరస్పాండింగ్ యాంగిల్స్ ఈక్వల్ గా ఉన్నాయని చెప్పేసి ఈ triangle రెండింటిని కాంగ్రెన్స్ అనేయగలమా మనం? చెప్పండి. కరస్పాండింగ్ యాంగిల్స్ ఈక్వల్ గా ఉన్నాయి, ఇవి కాంగ్రెన్స్ అని అనేయచ్చా అండి? అల్లే. కానీ సమ్ టైమ్స్ ఇది మాత్రం అనొచ్చు. ఎలా చూద్దాం. ఇప్పుడు కరస్పాండింగ్ యాంగిల్స్ ఈక్వల్ గా ఉన్నాయి, ఇవి సిమిలర్ అవుతాయి, ఓకే, కానీ కాంగ్రెన్స్ అవుతాయి. కానీ సమ్ టైమ్స్ మాత్రం కాంగ్రెన్స్ కూడా అయిపోతుంది. చూడండి ఒకసారి. ఇప్పుడు సపోజ్ ఈక్విలేటెడ్ triangles తీసుకున్నాం, కానీ రెండు ఒకే సైజులో ఉన్నాయి అనుకోండి. సపోజ్ రెండు ఒకే సైజులో ఉన్నాయి, A B C, P Q R. Okay, ఇప్పుడు వచ్చేటప్పటికి angle A 60 degrees, angle P 60 degrees, angle B 60 degrees, angle Q 60 degrees, angle C 60 degrees, angle R 60 degrees. Corresponding angles are equal because these two triangles are congruent. ఇదేంటండి మరి similar angle angle similarity congruence పనిచేయదు అన్నారు, పనిచేసింది కదా. మరి ఎలా చెప్పాము? ఓకే, బాగానే ఉంది. మరి ఎలా అయితే కరస్పాండింగ్ యాంగిల్స్ are equal అని చెప్పాడు ఒకసారి మనకి ఎవరో చెప్పారు, అరే కరస్పాండింగ్ యాంగిల్స్ ఈక్వల్, అవి సిమిలర్ అవుతుందా కాంగ్రెన్స్ అవుతుందా అని. అప్పుడు మనం ఏం చెప్తాం? కరస్పాండింగ్ యాంగిల్స్ ఈక్వల్ అయినప్పుడు సిమిలర్ అయితే ఖచ్చితంగా అవుతుంది, కానీ కాంగ్రెన్స్ కొన్నిసార్లు అవ్వకపోవచ్చు. చూడండి, ఇది చెప్పాడు అనుకోండి, ఇది కాంగ్రెన్స్ అవుతుందా? అవ్వదు కదా, సిమిలరే అవుతుంది. అంటే కరస్పాండింగ్ యాంగిల్స్ ఈక్వల్ అయినప్పుడు మనం ఖచ్చితంగా చెప్పగలిగేది సిమిలర్ అని మాత్రమే. కాంగ్రెన్సీ అనేది అవ్వచ్చు, అవ్వకపోవచ్చు. కాబట్టి అవ్వచ్చు అవ్వకపోవచ్చు అనే రెండు మనం ఏది ఎప్పుడైతే చెప్తున్నామో అది కాంగ్రెన్సీకి పనిచేయదు, కంప్లీట్గా పనిచేయదు. కానీ ఈ కండిషన్లో ఏ కండిషన్ అప్లై చేసినా సరే అది ఖచ్చితంగా కాంగ్రెన్స్ అయిపోతుంది. కాంగ్రెన్స్ అంటే ఏంటి సార్ అసలు అంటే, టూ ఫిగర్స్ షేప్ పరంగా సైజ్ పరంగా ఒకేలా ఉన్నాయి అని చెప్పడాన్నే మనం ఏమంటామంటే కాంగ్రెన్స్ అంటాం. అంటే which two figures లేకపోతే which two triangles have the same shape and same size, that two triangles are congruent. Congruent అంటే ఒకటి ఎలా ఉంటుందో రెండోది కూడా అలాగే ఉంటుంది అని అర్థం. క్లియర్? ఇది ఓకేనా? అయితే ఇప్పుడు వచ్చి నెక్స్ట్ ప్రూవ్ చేసుకుంటూ వెళ్దాం నీట్గా.
ఇప్పుడు చూడండి, ఇక్కడ ఏంటంటే first side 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 congruency గురించి చెప్తాం. సైడ్ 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 కాంగ్రెన్సీలో టూ triangles తీసుకుంటాం. ఫస్ట్ సారీ, ఇక్కడ తీసుకుంటాం. A B C, P Q R. ఈ టూ triangles కాంగ్రెంటా కాదా మనం చెప్పాలి. అయితే ఫస్ట్ కండిషన్ అప్లై చేయాలి. ఫస్ట్ కండిషన్ ప్రకారం ఈ రెండు కాంగ్రెంట్ అవుతాయి లేదా చెక్ చేద్దాం. ఓకేనా? ఫస్ట్ కండిషన్ ఏంటంటే కరస్పాండింగ్ సైడ్స్ ఈక్వల్ అయితే, కరస్పాండింగ్ సైడ్స్ ఈక్వల్ అయితే, కరస్పాండింగ్ సైడ్స్ అంటే ఏంటి సార్ అంటే ఏబి అనేది సైడ్ తీసుకుంటే అదే ప్లేస్ లో ఉన్నటువంటి సైడ్ ని కరస్పాండింగ్ సైడ్స్ అంటారు. ఈ రెండింటిని కరస్పాండింగ్ సైడ్స్ అంటారు, ఈ రెండింటిని కరస్పాండింగ్ సైడ్స్ అంటారు, ఈ రెండింటిని కరస్పాండింగ్ సైడ్స్ అంటారు. అంటే AB and PQ corresponding sides, AC and PR corresponding sides, BC QR corresponding sides. Corresponding sides equal గా ఉన్నాయంటే, అంటే చూడండి ఇప్పుడు వచ్చి ఏబి అనేది, ఏబి వచ్చి PQకి ఈక్వల్ గా ఉందనుకోండి. Okay, BC equals to QR అయ్యింది అనుకోండి, సపోజ్ ఈక్వల్ గా ఉన్నాయనుకోండి. ఏసీ PRకి ఈక్వల్ గా ఉందనుకోండి, PRకి ఈక్వల్ గా ఉంది. అప్పుడు దీన్ని ఏమంటారంటే ఇది ఒక సైడ్స్ ఈక్వల్ గా ఉన్నాయి, ఇక్కడ సైడ్స్ ఈక్వల్ గా ఉన్నాయి, ఇక్కడ సైడ్స్ ఈక్వల్ గా ఉన్నాయి. దీన్ని సైడ్ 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 కాంగ్రెన్సీ అంటారు. సైడ్ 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 కాంగ్రెన్సీ అంటే కరస్పాండింగ్ సైడ్స్ ఈక్వల్ గా ఉన్నాయి అని చెప్పేదే ఈ రూల్ ని. Side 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 congruency rule అంటే అర్థం ఏంటంటే కరస్పాండింగ్ సైడ్స్ ఈక్వల్ గా ఉన్నాయి. కరస్పాండింగ్ సైడ్స్ ఈక్వల్ గా ఉంటే అవి ఖచ్చితంగా కాంగ్రెన్స్ అవుతాయి. కాంగ్రెన్స్ అంటే సేమ్ షేప్ ఉంటుంది, సేమ్ సైజ్ ఉంటుంది అని అర్థం. అంటే ఇలా మనం కానీ కరస్పాండింగ్ సైడ్స్ ఈక్వల్ గా ఉన్నాయని చూపించగలిగితే అవి కాంగ్రెన్సీలో ఉన్నాయి. సెకండ్ వన్ చూద్దాం. ఇప్పుడు సెకండ్ వన్ ఏంటి చూడండి. ఇందులో సెకండ్ వన్, సెకండ్ రూల్ కాంగ్రెన్సీ రూల్లో సైడ్ యాంగిల్ సైడ్ యాంగిల్. ఈ యాంగిల్ ఏమంటారు అంటే ఇంక్లూడెడ్ యాంగిల్ అంటారు.
Included angle. Included angle అంటే మధ్యలో ఉండే, రెండు సైడ్స్ కి మధ్యలో ఉండే యాంగిల్ అని చెప్పడం. అంటే ఇప్పుడు చూద్దాం. ఇప్పుడు సపోజ్ ఇక్కడ సైడ్ ఏబి అనే సైడ్ పీక్యూకి ఈక్వల్ గా ఉంది. నెక్స్ట్ యాంగిల్ పిఏ అనేది యాంగిల్ పికి ఈక్వల్ గా ఉంది. నెక్స్ట్ ఏసి అనేటటువంటి సైడ్ పిఆర్కి ఈక్వల్ గా ఉంది, పిఆర్కి ఈక్వల్ గా ఉంది అనుకోండి. అప్పుడు ఈ రూల్ ఏమంటారంటే సైడ్ యాంగిల్ సైడ్. అంటే అర్థం ఏంటి? రెండు కరస్పాండింగ్ సైడ్స్ ఈక్వల్ గా ఉన్నాయి, ఏబి అనేది ఏసి అనేది, తర్వాత యాంగిల్ ఏ యాంగిల్ బి. అంటే ఒక triangle లోని టూ సైడ్స్ ఒక యాంగిల్, అదే విధంగా ఇంకొక triangle లోని అవే టూ సైడ్స్ అదే ప్లేస్ లోని యాంగిల్ కి ఈక్వల్ అయితే అప్పుడు ఆ టూ triangles మనకి కాంగ్రెన్స్ అవుతాయి. అంటే సేమ్ షేప్ ని సేమ్ సైజ్ ని కలిగి ఉంటాయి అని చెప్పొచ్చు ఖచ్చితంగా. ఎస్, కానీ ఇంక్లూడెడ్ యాంగిల్ మన అందుకే చెప్పేటాడు, a triangle two sides included angle is equals to corresponding, అంటే అవే corresponding two sides including angle equal అయినట్టయితే మనం two triangles are similar congruence అని చెప్తా వచ్చు. ఎస్, అదే విధంగా నెక్స్ట్ చూడండి, ఇది చూడండి, సారీ అది కాకుండా ఇది ఫస్ట్ టైం ఇది ఫస్ట్ చెప్పుకున్నాం, ఇది సెకండ్, ఇది చెప్తే బాగా థర్డ్ ఇది చెప్తా. ఇదేంటంటే టూ యాంగిల్స్, జాగ్రత్త చూడండి, ఎనీ టూ యాంగిల్స్ ఏవైనా కావచ్చు, ఏ టూ యాంగిల్స్ అయినా నువ్వు తీసుకోవచ్చు, టూ యాంగిల్స్ తీసుకో. ఇప్పుడు సపోజ్ ఏ బి అనే యాంగిల్స్ తీసుకున్నాం, ఏ ఇక్కడ పీక్యూ అనే యాంగిల్ తీసుకున్నాం, కరస్పాండింగ్ తీసుకోవాలి కరెక్ట్గా. ఇప్పుడు సపోజ్ ఏ అనే యాంగిల్ పీకి ఈక్వల్, బి అనే యాంగిల్ క్యూకి ఈక్వల్, ఈ సైడ్ వచ్చి ఈ సైడ్కి ఈక్వల్ గా ఉందనుకోండి, అంటే దీన్ని ఏమంటారు అంటే ఇంక్లూడెడ్ సైడ్ అంటారు. ఇంక్లూడెడ్ సైడ్, ఇంక్లూడెడ్ సైడ్ అంటే రెండు యాంగిల్కి మధ్యలో ఉన్న సైడు అని చెప్పడం అనమాట. అంటే మనం చెప్పేటట్టు దీని గురించి two angles one included side equals to corresponding two angles, అంటే ఇక్కడ ఏముంటే అవే దాని corresponding two angles and included side కి ఈక్వల్ గా ఉంటే, అంటే ఈ సైడ్ దీనికి, ఈ యాంగిల్ దీనికి, ఈ యాంగిల్ దీనికి ఈక్వల్ గా ఉంటే దాన్ని యాంగిల్ సైడ్ యాంగిల్ కాంగ్రెన్సీ అంటారు. ఇలా ఉంది అంటే ఖచ్చితంగా కాంగ్రెన్స్ అవుతాయి. అంటే అర్థం ఏంటి? ఈ యాంగిల్ దీనికి, ఈ సైడ్ దీనికి, ఈ యాంగిల్ దీనికి. అంటే ఈ రెండు యాంగిల్ తీసుకోవాలని ఏమీ లేదు. ఈ రెండు యాంగిల్ తీసుకున్నాం అనుకోండి, ఇక్కడ ఈ రెండు యాంగిల్ ఈ మధ్యలో ఉండేటటువంటి సైడ్. సపోజ్ ఈ రెండు యాంగిల్ తీసుకుంటే ఈ రెండు యాంగిల్ మధ్యలో సైడ్, అలా అన్నమాట. ఏదైనా సరే. ఇప్పుడు దీన్ని ఏమంటామంటే యాంగిల్ సైడ్ యాంగిల్ కాంగ్రెన్సీ అంటారు. క్లియర్ అయింది అనుకుంటాను, అర్థమైంది అనుకుంటున్నాను. ఓకే, 3 అండి. ఇప్పుడు వచ్చేటప్పటికి ఇది ఫోర్త్ వన్, ఇది చూద్దాం. ఇదేంటి? సైడ్ సైడ్ యాంగిల్. దీన్ని నాన్ ఇంక్లూడెడ్ యాంగిల్ అంటారు. నాన్ ఇంక్లూడెడ్ అంటే అర్థం ఏంటంటే ఇది రెండింటి మధ్యలో లేదు అని చెప్తున్నాం. అంటే అది సైడ్స్, టూ సైడ్స్ మధ్యలో లేని యాంగిల్ అని చెప్పడం, నాన్ ఇంక్లూడెడ్ యాంగిల్.
ఇది వచ్చింది. అంటే ఇప్పుడు టూ సైడ్స్, ఇప్పుడు జాగ్రత్తగా చూద్దామా? జాగ్రత్తగా చూడండి. ఈ సైడ్ ఈ సైడ్కి ఈక్వల్గా ఉందనుకోండి సపోజ్. ఓకే, ఈ సైడ్ ఈ సైడ్కి ఈక్వల్గా ఉంది, ఈ సైడ్ ఈ సైడ్కి ఈక్వల్గా ఉందనుకోండి. ఈ మధ్యలో ఉన్న యాంగిల్ ఏమంటారని చెప్పాను? Included angle. అది తీసుకోకూడదు. ఇప్పుడు నాన్ ఇంక్లూడెడ్ యాంగిల్, ఇది ఇది అది ఈక్వల్గా ఉన్నా పర్వాలేదు, ఇది ఇది ఈక్వల్గా ఉన్నా పర్వాలేదు. అవి నా ఈ రెండింటిని ఏమంటారంటే ఇప్పుడు మనం తీసుకున్న సైడ్కి మధ్యలో ఉన్న యాంగిల్ ఇంక్లూడెడ్ యాంగిల్ అంటారు. మనం తీసుకున్న ఈ రెండు సైడ్లకి మధ్యలో లేని యాంగిల్ ఏదైతే ఉందో అది నాన్ ఇంక్లూడెడ్ యాంగిల్స్. అంటే ఇది ఇది అంటే ఈ సైడ్ దీనికి ఈక్వల్, ఈ సైడ్ దీనికి ఈక్వల్, ఏ అనేది పీకి ఈక్వల్ అనుకోండి. అప్పుడు ఒక two sides non included angle, అదేవిధంగా కరస్పాండెడ్ అంటే అదే ప్లేస్లో ఉండాలి, ఈక్వల్ అయితే ఆటోమేటిక్గా దాన్ని మనం ఏమంటామంటే కాంగ్రుయెన్స్. అర్థమైంది అనుకుంటున్నాను ఇది కూడా క్లియర్గా. ఓకే, నెక్స్ట్ వచ్చి ఇది చూద్దాం, ఫిఫ్త్ వన్ ఇది చూద్దాం. ఇది కూడా సేమ్. అంటే ఇక్కడ ఏంటి, రెండు యాంగిల్స్, టూ యాంగిల్స్ తీసుకుంటాం. ఇక్కడ తీసుకునేది టూ యాంగిల్స్ తీసుకుంటాం, టూ యాంగిల్స్ తీసుకుంటాం. టూ యాంగిల్స్ అంటే ఈ ఏ అనేది పి అనే యాంగిల్, ఏ అనే సారీ పి అనే క్యూ అనే యాంగిల్ తీసుకుంటాం. ఇదేంటి నాన్ ఇంక్లూడెడ్ సైడ్, ఇదేంటంటే నాన్ ఇంక్లూడెడ్ సైడ్, ఎందుకంటే వాటి మధ్యలో ఉన్న సైడ్ తీసుకోకూడదు. Non included side, two corresponding angles, one non included side. అది ఇదైనా అవ్వచ్చు, ఇది ఇది లేకపోతే ఇది ఇది, కరస్పాండింగ్ గానే ఉండాలి, అంటే అదే ప్లేస్ లో ఉన్నవే తీసుకోవాలి. Two angles, two corresponding angles equal గా ఉంటూ వాటి మధ్యలో లేని non included angles, sorry non included sides కూడా ఈక్వల్ గా ఉంటే అప్పుడు కూడా కాంగ్రుయెన్స్ అవుతుంది అని చెప్పే రూలే యాంగిల్ యాంగిల్ సైడ్ కాంగ్రుయెన్సీ అన్నమాట. నాన్ ఇంక్లూడెడ్ సైడ్స్ అంటే అర్థమైంది అనుకుంటాను, ఇది కూడా మీకు క్లారిటీ అయింది. ఫస్ట్ ఇది అర్థమైతే ఇది అర్థమవుతుంది కాబట్టి. ఇప్పుడు సిక్స్త్ వన్ జాగ్రత్త ఉంది, R.H.S congruency. ఇది వేరే, R.H.S congruency అనేది వేరే. ఇదేంటి రైట్ యాంగిల్ కి సంబంధించినటువంటిది, ఇది రైట్ యాంగిల్ కి సంబంధించినటువంటి. చూద్దాం. ఇది A B C P Q R. Okay, ఇప్పుడు ఈ టూ triangles కాంగ్రుయెన్స్ అని చూపించాలంటే ఇప్పుడు దీన్ని 90 డిగ్రీస్ ఎదురుగా ఉండేటటువంటి ఆపోజిట్ లో ఉండేటటువంటి సైడ్ ని హైపోటెనస్ అంటారు.
హైపోటనస్ అంటారు. దీన్ని హైపోటనస్ అంటారు. ఇది హైపోటనస్ లేదా రైట్ యాంగిల్ triangle లో లార్జెస్ట్ సైడ్ ని హైపోటనస్ అంటారు. నెక్స్ట్ ఇది రైట్ యాంగిల్, 90 డిగ్రీస్ యాంగిల్ ని రైట్ యాంగిల్ అంటారు. ఇది రైట్ యాంగిల్. ఓకేనా? ఇందులో ఇప్పుడు మనం సపోజ్ are అంటే రైట్ యాంగిల్, అంటే ఈ రైట్ యాంగిల్ ఈ రైట్ యాంగిల్ కి ఈక్వల్ గా ఉంది. Yes, clear. Hypotenuse ఈ హైపోటనస్ కి ఈక్వల్ గా ఉంది అనుకోండి, ఈక్వల్ గా ఉంది. ఏదో ఒక సైడ్, ఈ సైడ్ ఈ సైడ్ కైనా లేదా ఈ సైడ్ ఈ సైడ్ కైనా ఈక్వల్ గా ఉంది అనుకోండి, అప్పుడు ఖచ్చితంగాను అవి congruent triangles అయిపోతాయి. అంటే ఎలాగా? రైట్ యాంగిల్ రైట్ యాంగిల్ కి ఈక్వల్ గా ఉండాలి, హైపోటనస్ హైపోటనస్ కి ఈక్వల్ గా ఉండాలి, ఈ సైడ్ ఈ సైడ్ కైనా లేదా ఈ సైడ్ ఈ సైడ్ కైనా ఈక్వల్ గా ఉంటే RHS right angle hypotenuse side congruency అంటారు. ఖచ్చితంగా ఇలా ఉంటే ఎలాగా? రైట్ యాంగిల్ రైట్ యాంగిల్ కి ఈక్వల్ గా ఉండాలి, హైపోటనస్ హైపోటనస్ కి ఈక్వల్ గా ఉండాలి, ఈ సైడ్ ఈ సైడ్ కి ఈక్వల్ గా ఉన్నా పర్వాలేదు, లేదా ఈ సైడ్ ఈ సైడ్ కి ఈక్వల్ గా ఉన్నా దాన్ని ఆర్హెచ్ఎస్ కాంగ్రెన్సీ అంటారు. అది మీకు ఆర్హెచ్ఎస్ కాంగ్రెన్సీ అనేది మీకు తెలుసు కాబట్టి ఇప్పుడు ఈ ప్రకారం ఆర్హెచ్ఎస్ కాంగ్రెన్సీ ప్రకారం right angle right angle, hypotenuse hypotenuse, side side equal గా ఉన్నాయి కాబట్టి కాంగ్రెన్స్, ఈ రెండు కూడా కాంగ్రెన్స్ అయిపోతాయి. అంటే ఇప్పుడు దీన్ని బట్టి మీకు ఏమర్థమైంది? కాంగ్రెన్స్ అంటే ఈ టూ triangles సేమ్ షేప్ లోని సేమ్ సైజులోని ఉన్నాయి, ఒకదాన్ని చూస్తే ఇంకొకటి చూడవసరం లేదు అన్నట్టుగా ఉన్నాయి అని ప్రూవ్ చేయాలి అంటే ఈ 6 కండిషన్లో ఏ ఒక్క కండిషన్ నువ్వు అప్లై చేసుకున్నా సరే 100% మనం దాని కాంగ్రెన్స్ అని చూపించేయచ్చు. కానీ యాంగిల్ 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 అనేది సిమిలారిటీకే 100% పనిచేస్తుంది, కానీ 100% కాంగ్రెన్సీకి పనిచేయదు. కాబట్టి కాంగ్రెన్సీ చూపించడానికి అది పనిచేయదని చెప్తాం. ఓకే, నేను చెప్పే విధానం మీకు నచ్చితే కంపల్సరీగా నేను సబ్జెక్ట్ని ఎంజాయ్ చేస్తున్నాను మీకు అనిపిస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతి వీడియోని ఎంజాయ్ చేయండి మీరందరూ. ప్లీజ్ లైక్ చేయండి. నన్ను లైక్ చేస్తే ఓకే మీ వీడియో మీకు నచ్చింది అని అర్థం. అప్పుడు ఇలాంటి మంచి వీడియోలు ఇంకా నేను చేయడానికి ఆస్కారం ఉంటుంది. ఓకేనా? నచ్చింది అని చెప్పడానికే కదా ఒక లైక్ వచ్చి. Okay, thank you, thank you for watching.